అస్మద్గురుభ్యో నమః. మనస్సు స్థిరత్వం కావాలి, ధర్మబుద్ధి కలిగి ఉండాలి, చాంచల్యం పోవాలి మన పిల్లలకి. అలాగే చీటికి మాటికి కూడా విసుక్కునేలాంటి వాతావరణం ఇంట్లో పోవాలి. ఇలాంటి వాటి కోసం ఒక సాధారణమైన మంత్రంలా అనిపించేదే కానీ అద్భుతమైన మంత్రం ఇది. ఇది పరమశివుల వారిని ఉద్దేశించి చెప్పిన మంత్రం. శివలింగాన్ని అట్టే పెట్టుకోవద్దని చెప్పను నేను, నియమం పాటిస్తే మాత్రం అట్టే పెట్టుకోండి. లేదా చక్కగా స్వామి రూపాన్ని, ప్రతిమని అంటే చిత్రపటాన్ని పెట్టుకుని చేసుకోండి. ఇది 108 రోజుల పాటు చేయాలి. ఈ 108లో 108 రోజుల్లో సోమవారాలు వచ్చాయనుకోండి, ఆ ఒక్క రోజుని మాత్రం 108 సార్లు చదవండి. మిగిలిన రోజులు 27 సార్లు చదువుకోండి. ఇది మానసంగా చదువుకోగలము అన్నట్టయితే మాస శివరాత్రి నాడు దేవాలయంలో కూర్చుని 1008 సార్లు మాత్రం చదువుకునే ప్రయత్నం చేయండి. ఇంకొక మాట, ఆర్ద్ర నక్షత్రం నాడు కూడా శివాలయంలో 108 సార్లు చేసుకోండి. ఇది మళ్ళీ ఒక్కసారి పునరుక్తి. శివాలయంలో ఆర్ద్ర నక్షత్రంలో 108, మాస శివరాత్రి నాడు 1008, ఇంటి లోపల నిత్యము కూడా ఏం చేయాలి, 27 సార్లు, సోమవారాలు మాత్రం 108 సార్లు స్వామికి చక్కగా పాలు, పండ్లు, తేనె ఏదైనా సరే మీరు నివేదన చేసుకోండి, ప్రసాదం స్వీకరించండి. స్వస్తి. ఏమిటిది? మురారి నేత్రార్చిత పాదపద్మం ఉమాంఘ్రి లాక్షా పరిరక్తపాణిం నమామి దేవం వృష నీలకంఠం హిరణ్యదంతం శుచివర్ణం ఆరాత్. మేము స్వామికి దగ్గరగా ఉండి సేవించుకుంటాం. ఆయనకి బోళాశంకరుడు అని పేరు పెట్టారు. అది బోళాశంకరుడు కాదు, హిందీలో ఉన్న బోళా అన్న శబ్దం అలా మారిపోయింది. సరే, అవునా కాదా, అది ఏమిటి అన్నది తర్వాత మాట్లాడుకోవాలి. అదంత తేలిక పదం మాత్రం కాదు. అంచేత ఆరాత్ దగ్గరగా ఉండి సేవించుకుంటాం. హిరణ్యదంతం బంగారు వర్ణము కలిగిన దంతములు, లేదండి బంగారములే స్థిరమైన దంతములు, అలాంటి దంతములు కలిగిన వాడు. మురారి నేత్రార్చిత పాదపద్మం. ఒక పురాణంలో శ్రీ మహావిష్ణువు తన నేత్రములతోటి పద్మాలుగా మార్చి శివుని ఆరాధించాడు. లేదు, ఇంద్రుడే తన నేత్రాలు సమర్పించి శివుణ్ణి ఆరాధన చేశాడు. అందుకని మురారి నేత్రార్చిత పాదపద్మం ఉమాంఘ్రి లాక్ష పరిరక్తపాణిం, అమ్మవారు పాదానికి లక్కతో కూడిన పారాణి పెట్టుకుంటే అయ్యవారు అప్పుడప్పుడు సృష్టిస్తే ఎర్రబడ్డాయి ఆయన చేతులు. లాక్ష పరిరక్త పాణిం, ఇది భార్యాభర్తల మధ్య ఉండే అనుబంధానికి ప్రతీకగా మనకి స్కాందం చెప్పింది, అది గమనించండి. అది నమామి దేవం వృష నీలకంఠం. చాలామంది ఈ పదవిభాగం ఎలా చేయాలో తెలియదు. వృష అంటే వృషభాన్ని అధిరోహించిన వాడని చెప్తారు. కాదు, వృష కోరికలు వర్షించేవాడా, ధర్మాన్ని వర్షించేవాడా, భక్తులకు అనుగ్రహం కలిగించేవాడా. వృష నీలకంఠం. అడగకుండానే వచ్చావు, వచ్చిందా కావండి వాళ్ళు అడిగితే ఆ విషపానం చేశావు మహానుభావుడివి, నీలకంఠుడు అయ్యావు కదయ్యా. సరుద్రో భవతి నా నీలకంఠో భవతి స నీలవర్ణో భవతి, ఇలా మనకి చెప్పుకుంటుంది వేదం చక్కగాను. అందుకని అలాంటి నీలకంఠుడివి నిన్ను హిరణ్యదంతం శుచివర్ణం ఆరాత్, తెల్లని రూపం కలిగిన వాడివి, దంతములేమో చక్కగా బంగారం వలె మెరిసిపోయేవి, అలాంటి నిన్ను ప్రార్థన చేస్తున్నానయ్యా, మాకు క్షేమాన్ని కలిగించు అంటూ ప్రార్థన చేద్దాం. చక్కటి ఫలితాలు పొందుదాం. స్వస్తి.